ఒక అతను సోమవారం నుంచి శనివారం వరకు సమస్యల్లో బాధపడుతూ ప్రార్థన చేసుకొని, మీరు మాట్లాడండి ప్రభువా, మీరు మాట్లాడండి ప్రభువా, ఈ శోధనలో సమస్యల మధ్యలో మీరు నాకు ప్రత్యుత్తరం ఇవ్వండి, మీరు నాకు ప్రత్యుత్తరం ఇవ్వండి, మీరు నాకు ఉత్తరం ఇవ్వండి అని ప్రార్థన చేసుకున్నాడు. సోమవారం నుంచి శనివారం వరకు ప్రార్థన చేసుకుని ఆదివారం ఆరాధనకు వచ్చాడు. ఆదివారం ఆరాధన అయిన తర్వాత మరలా సోమవారం వెళ్ళి దేవుని మీద నిష్ఠూరపడుతూ, దేవుని మీద నిందలు మోపుతూ, నిట్టూర్పులు విడుస్తూ వారం రోజులు ప్రార్థనలో ఉండి, ఉత్తరం ఇవ్వండి, ఉత్తరం ఇవ్వండి అంటే ఇవ్వలేదు ప్రభు. ఏంటి ప్రభు ఇదేనా మీరు నా పట్ల చూపిన అనురాగం, మమకారం, ఉప్పు కారం అంటుంటే మెల్లని స్వరం వినబడుతుంది, నేను నీకు ఉత్తరం ఇచ్చాను, నీవే గ్రహించలేదు. ఎప్పుడు? నిన్న. నిన్న నిన్న ఆదివారం ఆరాధనకి వెళ్తే పాస్టర్ గారు కదా మాట్లాడింది. ఒరే పిచ్చోడా, వారం రోజులుగా ఏ సమస్యల చేతైతే బాధపడుతూ మీరు నాకు ఉత్తరం ఇవ్వాలి, మీరు ఉత్తరం ఇవ్వాలి, ఉత్తరం ఇవ్వాలి అని ప్రార్థనాపూర్వకంగా వెళ్ళావు. నిన్న సేవకుని అభిషేకించి నీ సంగతులు ఏవి ఆయనకు తెలియదు, నా ఆత్మను ఉంచి కదా మాట్లాడించింది. సేవకుడు నీ సమస్యల గురించే మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సమస్యలకి సమాధానంగా వాక్యంతో మాట్లాడుతున్నప్పుడు ఆమేన్, ఆమేన్, ఆమేన్ అని నీవు ప్రత్యుత్తరం ఇవ్వలేదు గనక సమస్యలు అట్లాగే ఉన్నాయి.